I'm so so happy today, ఎందుకంటే నా
పొలంలో మొలకలు వచ్చినాయి. ఎస్, ఇవి వచ్చి మెంతులు అనమాట, మెంతాకు. So actually I think so cut చేసి పప్పు చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే కలర్ మారిపోయక ముందే. ధనియాలు మెంతులు వేసినాను, ధనియాలు రాలేదు. సో మెంతులు మాత్రం బాగా పెరిగిపోయింది.
కట్ చేసి పప్పు చేసేద్దాం.
గార్డెన్లో చిన్న చెట్టు వచ్చినా కూడా మనకు చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కదా. ఏ నా పొలంలో మొలకలు వచ్చినాయి అన్నీ, ఎంత బాగుందో. సో ఇంత వచ్చింది. I think so నాకు పప్పు కింద చాలా అనిపిస్తుంది.
Happy happy.
So మనకి సాటిస్ఫాక్షన్ కావాలి అనుకుంటే మెంతులు నాటండి, మెంతాకు వస్తుంది. ఇంకా వేరే ఆకైతే నాకు తెలియదు, because నేనైతే మెంతులు ధనియాలు వేసినాను. ధనియాలు ఎక్కడికి వెళ్ళిపోయి వెళ్ళిపోయినాయి, బట్ మెంతులు మాత్రం మెంతాకు వచ్చినాయి. So happy. Wow, మెంతాకు పప్పు. నేను చాలా ఈజీగా సింపుల్గా చేస్తాను అనమాట పప్పు. అస్సలు టక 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 అయిపోతుంది. బట్ ఏమంటే బ్యాళ్ళు అట్లీస్ట్ ఫోర్ అవర్స్ నానేసుకుంటాను. బ్యాళ్ళు ఫోర్ అవర్స్ నానేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఎక్కువ నీళ్ళు పెట్టి పసుపు వేసి పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఆనియన్స్, మన ఏ ఆకైతే ఆకుకూర అనమాట. సో ఇది మా తోటలో కట్ చేసింది కాబట్టి మెంతాకు చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్. సో మెంతాకు కూడా వేసేసి చింతపండు, గార్లిక్ గార్లిక్ కూడా వేస్తాను ఒక జస్ట్ కొద్దిగా కొద్దిగా, మళ్ళీ తర్వాత ఎక్కువ వేసుకుంటాను. సో మళ్ళీ బ్యాళ్ళు ఉడికినాక నేను అప్పుడు వేస్తాను అనమాట ఉప్పు కానీ టొమాటో అవన్నీ. కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకోవచ్చు మనము. అస్సలు విజిల్ పెట్టకున్నా కూడా ఈజీగా ఉడికిపోతుంది నా పప్పు అయితే. అసలు the most comfort food. So ఇదంతా అయిపోయినాక ఉప్పు వేసుకునేసినాక ఇవంతా ఇంకా లిక్విడ్గా అనిపిస్తే ఒక జస్ట్ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే అంత మంచిగా కలుస్తుంది అంతే. టొమాటో మనం ఎక్కువ ఉడికించే అవసరం లేదు. సో తిరువాత పెట్టేస్తే అయిపోతుంది పప్పు. చాలా చాలా బాగా వచ్చింది అసలు. I'm so happy.
తిందామా
ఆ?
అన్నం పప్పు.
అన్నం పప్పు తిందామా? వావ్,
లడ్డు తిందామా?
ఎంతైనా మన ఇంట్లో పండిన ఆకుకూరతో చేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది.
అన్నం కొంచెం కొంచెం. అమ్మీ హినింగోల్ అమ్మింగింగం
సూపర్.
అంగింగుంగ ఆ హా హా ఆ ఆ హల్లింగ. Mm. Is caught?
అంటే ఏంటి?
చాలా బాగుంది.
మీకు పప్పు అన్నం అంటే ఇష్టమా? మాకు ఎమోషన్. మా ఆంధ్ర వాళ్ళకి పప్పు అన్నం అంటే ఎమోషన్. రోజు పప్పు తింటారా? ఎస్, రోజు పప్పు తింటాం. మ్మ్. మ్మ్. అన్నం, పప్పు, నెయ్యి, ఆవకాయ.
U I O A A U I O A A.